దేవే నమః. ఓం ప్రకృతయ నమః. ఓం వికృతయ నమః. విద్యాయ నమః. ఓం సర్వప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. విభక్తాయ నమః. ఓం పరమాక్తాయ నమః. ఓం వాచాయ నమః. ఓం పద్మనాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచాయ నమః. సోహాయ నమః. సుధాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మాయ నమః. ఓం నిత్యపుష్పాయ నమః. ఓం విబద్ధాయ నమః. ఓం దిత్తాయ నమః. ఓం దీపాయ నమః. ఓం వసుదే నమః. వసుధాయ నమః. ఓం కమల ఓం కాంతాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం కోదసంభాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం అనగాయ నమః. ఓం అరవల్పాయ నమః. అశోకాయ నమః. అమూర్తాయ నమః. ఓం దీపాయ నమః. ఓం లోకశోక వినాశనాయ నమః. ఓం ధన్యములాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం లోకమాతాయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మస్తాయ నమః. ఓం పద్మనాప్రియాయ నమః. ఓం పద్మధారాయ నమః. ఓం పద్మినీయ నమః. ఓం పద్మముఖాయ నమః. పద్మనాభప్రియాయ నమః. ఓం రామాయ నమః. ఓం పదంధారాయ నమః. ఓం పద్మినీయ నమః. ఓం పుణ్యగణ్యాయ నమః. ఓం సుప్రసాదాయ నమః. ఓం ప్రసాదముఖాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవందరాయ నమః. ఓం చంద్రహస్తాయ నమః. ఓం చతుర్జాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందరాయ నమః. ఓం ఇందర్శీలాయ నమః. ఓం వల్లజలాయ నమః. ఓం పుష్పాయ నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీకర్తాయ నమః. ఓం సత్తాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనాయ నమః. ఓం తుషాయ నమః. ఓం దారిష్నాశాయ నమః. ఓం పీతపుష్పాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సుల్లమల్లధారాయ నమః. ఓం శివాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్లనివరాయ నమః. ఓం వరహారాయ నమః. ఓం యశస్శ్రీయ నమః. ఓం యశదాయ నమః. ఓం ఉదరంగాయ నమః. ఓం హరణ్యాయ నమః. ఓం హేమమాలినీయ నమః. ఓం ధనదానకాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సదాసోమాయ నమః. ఓం సుప్రదాయ నమః. ఓం నుపవేతాంగనాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రకారాయ నమః. ఓం సముత్థానాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదాయ నమః. ఓం విష్ణువస్తే నమః. ఓం విష్ణుప్రస్థ విష్ణువస్తస్థలాయ నమః. ఓం విష్ణుప్రస్థాయ నమః. ఓం ప్రసన్నాస్తాయ నమః. ఓం నారాయణ ఓం నారాయణాస్తాయ నమః. ఓం దారిస్నాస్తాయ నమః. ఓం దేవే నమః. ఓం సర్వప్రదానాయ నమః. ఓం నవదుర్గే నమః. ఓం మహాకాళేశ్వరే నమః. ఓం బ్రహ్మ విష్ణు కార్తికే నమః. ఓం త్రిలోకగాన సంపన్నేశ్వరే నమః. ఓం భువనేశ్వరే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి ఓం మహాలక్ష్మీదేవి నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తర పూజ సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర మహా సత్యనారాయణ విఘ్నేశ్వర. ఓం నమ శివాయ. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
నన్ను చూపి, దేవుణ్ణి చూపి, ఇద్దరిని అనుకో.
ఉమ్, ఉమ్. ఆపంటే ఆపుతా.
మాట్లాడకు. దగ్గరికి రాదు ఆ కర్పూరం దగ్గరికి. బాగుంది. ఇక్కడికి వచ్చి క్లోజ్ చేసే వెంకటేశ్వర స్వామి వారిని.